ఇక రాష్ట్ర కేబినెట్ లో పదహారు కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఆయా కుల సంఘాలు కలిపి కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడంతో పాటు ప్రయాణికులకు మిఠాయిలు పంచారు.
తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి, గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి పొన్నం ప్రభాకర్ గారి చొరవతో పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు ఇందిరా చౌక్ దగ్గర పాలాభిషేకం చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి. మరి వారికి ప్రత్యేకంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. Thank you.
నమస్తే, నేను మీ రోల సతీష్, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి మరియు మున్నూరు కాపు కరీంనగర్ జిల్లా యువత అధ్యక్షుడిని. ఈరోజు గీతాభవన్ చౌరస్తా వద్ద గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిది మరియు రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ పొన్నం ప్రభాకర్ అన్న గారికి పాలాభిషేకం జరి చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో పదమూడు సంఘాల కార్పొ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు కరీంనగర్ నడుబొడ్డున గీతాభవన్ చౌరస్తా వద్ద మున్నూరు కార్పొరేషన్ సందర్భంగా పొన్నం ప్రభాకర్ అన్న గారికి పాలాభిషేకం చేసి పలు డివిజన్లో టపాకాయలు పేల్చి సీటు పంపిణీ చేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.